మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనివ్వండి. మీరు ఈ లోకాన్ని చూసి లోకంలా ఉండాలని ఆశతో ఉండి, లోకానుసారంగా జీవించి, లోకానుసారంగా మాట్లాడుతూ, వస్త్రాలు ధరిస్తూ, లోకానుసారమైన లోక గౌరవాన్ని కలిగి ఉన్నావా? ఒకవేళ అది నువ్వే అయితే నువ్వు భయపడాలి. ఎందుకంటే దేవుడు నీలో పని చేయట్లేదు అనడానికి కేవలం ఇది ఒక రుజువు. ఒకవేళ దేవుని శక్తి నీ జీవితాన్ని పరిశుద్ధతలో నుంచి మరింత పరిశుద్ధతకు నడిపించడం నువ్వు చూడకపోతే నీ జీవితంలో దేవుని శక్తి లేదు అని చెప్పొచ్చు. ఆయన నీ హృదయాన్ని నూతన పరచలేదు అని చెప్పొచ్చు. నువ్వు తిరిగి జన్మించలేదు. నువ్వు క్రైస్తవుడవే కాదు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నేను ప్రజలను రక్షిస్తాను. ఎందుకు? నేను ఎంత శక్తిమంతుడనో లోకానికి కనుపరచడానికి. కేవలం వారి ఆత్మలను రక్షించడమే కాదు గాని వారి జీవితాలను రూపాంతరపరుస్తాను. దేవుడు నీ జీవితాన్ని రూపాంతరపరుస్తున్నాడా? క్రైస్తవులు పాపం లేనివారు కాదు. క్రైస్తవులు పరిపూర్ణులు కాదు. క్రైస్తవులు పాపంతో పోరాడుతారు. అలానే క్రైస్తవులు పడిపోతారు కూడా. కానీ ఆ బలహీనతల మధ్యలో దేవుడు పనిచేస్తున్నాడని, దేవుడు బోధిస్తున్నాడని, దేవుడు క్రమశిక్షణలో నడిపిస్తున్నాడని, మరియు దేవుడు గొప్ప గొప్పగా క్రీస్తులోనికి ఎదిగింపజేస్తూ పరిశుద్ధతలోనికి నడిపిస్తున్నాడు అన్న రుజువు ఉంటుంది. అది నువ్వేనా? క్రీస్తును విశ్వసిస్తున్నాను అని నువ్వు ఒప్పుకోలు చేసుకున్నప్పటి నుండి క్రీస్తులో ఎదగాలని కోరిక కలిగి ఉన్నావా? పరిశుద్ధతలో ఎదగాలని కోరిక కలిగి ఉన్నావా? దేవుని శక్తి నీ జీవితాన్ని రూపాంతరపరుస్తుంది అని నీకు రుజువు ఉందా? లేదా నువ్వు కొద్ది కొద్దిగా లోకంలాగా ఉండకుండా మరింత ఎక్కువగా క్రీస్తులాగా ఉంటున్నావా? లేదా మరింత ఎక్కువగా లోకంలాగా ఉంటున్నావా? ఇప్పుడు ఇక్కడ 24వ వచనంలో చాలా ముఖ్యమైన విషయం ఆయన చెప్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, నేను అన్యజనులలో నుండి మిమ్మల్ని తోడుకొని ఆయా దేశములో నుండి మిమ్మల్ని సమకూర్చి మీ స్వదేశముకి మిమ్మల్ని రప్పించెదను. ఇప్పుడు ఇది చాలా ముఖ్యమైనది. దేవుడు తన ప్రజలను రక్షించినప్పుడు చెప్తున్నాడు, నేను వారి ప్రదేశం నుండి బయటకు తీసుకొని వస్తాను, నేను వారి దేశం నుండి వారిని బయటకు తీసుకొని వస్తాను, మరియు నేను వారి కొరకు సిద్ధపరిచిన చోటికి వారిని చేరుస్తాను. ఇప్పుడు అది పరిశుద్ధతకి ఒక మంచి ఉదాహరణ. దేవుడు ఒక మనిషిని నిజంగా రక్షిస్తే ఆయన ఏం చేస్తాడు? ఆయన వారిలో పని చేస్తాడు. ఏ ఉద్దేశంతో? లోకంలో నుండి వారిని బయటకి లాగడానికి, లోక క్రియల నుండి వారిని బయటకి లాగడానికి, పాపం నుండి వారిని బయటకి లాగడానికి, మరియు వారిని తన యొద్దకు తీసుకురావడానికి. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. అది మీ జీవితంలో నిజంగా జరుగుతుందా? దేవుడు నీ జీవితంలో పని చేయడం నువ్వు చూస్తున్నావా? నీలో నుంచి మరింత ఎక్కువగా లోకాన్ని బయటకు తీసివేసి దేవుడు మరింత ఎక్కువగా ఆయన దగ్గరకు ఆకర్షిస్తూ ఆయన స్వరూపంలాగా మారుస్తున్నాడా? ఇప్పుడు ఒక క్షణం పరిశుద్ధత గురించి మాట్లాడదాం. అది చాలా ముఖ్యమైనది. బైబిల్ చెప్తుంది.